అందరికీ నమస్కారం. కులంతో పని లేకుండా హిందూ ధర్మం జ్ఞానం మీద ఆధారపడి నడిచింది, జన్మం మీద కాదు అని వజ్రసూచికోపనిషత్తు ప్రకారం తెలుస్తోంది. అటువంటి వారిలో మొదటివాడు ఋష్యశృంగుడు, జింకలు పట్టుకునే జాతులకు పుట్టినవాడు. రెండవది కౌశికుడు, గడ్డి కోసుకునే జాతికి చెందినవాడు. 3 జంబూక మహర్షి నక్కలు పట్టుకునే జాతికి చెందినవాడు. వాల్మీకి ఓ కిరాతకుల జాతికి చెందినవాడు. ఈయన రచించిన రామాయణం హిందువులకు పరమ పవిత్రమైన గ్రంథము. ఈయన్ని ఆదికవి అని పూజిస్తాం. వ్యాసుడు ఓ చేపలు పట్టే బెస్త జాతికి చెందినవాడు. హిందువులకు పరమ పవిత్రమైన వేదములు ఈయన చేత విభజన చేయబడ్డాయి. అందుకే ఈయన్ని వేదవ్యాసుడని పూజిస్తాం. గౌతముడు కుందేళ్లు పట్టే జాతికి చెందినవాడు. వశిష్ఠుడు ఒక వేశ్యకు పుట్టినవాడు. కనీసం తండ్రి ఎవరో కూడా తెలియదు. ఇతని భార్య మాదిగ స్త్రీ అయిన అరుంధతీదేవి. ఈ రోజుకు కూడా నూతన దంపతుల చేత అరుంధతి వశిష్ఠులకు నమస్కారం చేసే సాంప్రదాయాన్ని మన దేశంలో పాటిస్తున్నారు. ప్రతి పూజలోనూ హిందువుల చేత అరుంధతి వశిష్ఠాభ్యాం నమః అని పూజలు అందుకుంటున్నారు. వీరి కుమారుడు శక్తి. ఇతని భార్య కూడా ఓ మాదిగ వనిత చండాలాంగిని. వీరి కుమారుడే పరాశరుడు. ఇతను ఓ బెస్తవనిత మత్స్యగంధిని వివాహమాడి వ్యాసుణ్ణి కన్నారు. ఇక ఎనిమిదవ వారు అగస్త్యుడు, మట్టి కుండలో పుట్టినవాడు. తొమ్మిదవ వారు మాతంగ మహర్షి, ఒక మాదిగవాని కుమారుడు బ్రాహ్మణుడయ్యాడు. ఇతని కూతురే మాతంగ కన్య, ఓ శక్తి దేవత. కాళిదాసుతో సహా ఎందరో మహానుభావులు ఈ మాతను ఉపాసించారు, ఉపాసిస్తూనే ఉన్నారు. ఈమె శ్యామలాదేవి. ఇంకా ఎందరో ఇలా మన భారతదేశ చరిత్రలో ఉన్నారు. అందులో ఒకరైన ఐతరేయ మహర్షి ఒక దస్యుడి మరియు కిరాతకుడి కుమారుడు, కానీ అత్యున్నతమైన బ్రాహ్మణుడయ్యాడు. ఈయన వ్రాసినవే ఐతరేయ బ్రాహ్మణం మరియు ఐతరేయోపనిషత్తు. ఇది చాలా కష్టమైనది. ఇది ఋగ్వేదాన్ని అర్థం చేసుకోవడానికి ఉపయోగిస్తారు.
ఐలుష ఋషి ఒక దాసీ కుమారుడు. ఆయన ఋగ్వేదం మీద పరిశోధన చేసి చాలా విషయాలు కనిపెట్టారు. అతన్ని ఋషులందరూ ఆహ్వానించి తమకు ఆచార్యుడిగా అంటే గురువుగా చేసుకున్నారు. ఇంకా సత్యకామ జాబాల మహర్షి ఒక వేశ్య కుమారుడు. తండ్రి పేరే కాదు, కనీసం తండ్రి ఎవరో కూడా తెలియదు. కానీ జ్ఞానం చేత బ్రాహ్మణుడయ్యాడు. ఉన్నత వంశాల్లో పుట్టిన వారిని కూడా వారి ధర్మం నిర్వర్తించకపోతే వారిని తోసిపుచ్చారు. అందులో కొందరు భూదేవి కుమారుడైన క్షత్రియుడైన నరకుడు ఓ రాక్షసుడైనాడు. బ్రహ్మవంశులైన హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, రావణుడు బ్రాహ్మణులైనా సరే రాక్షసులయ్యారు. రఘువంశ మూలపురుషుడైన రఘుమహారాజు కుమారుల్లో ఒకడైన ప్రవిద్ధుడు రాక్షసుడైనాడు. త్రిశంకుడు క్షత్రియుడు, కానీ చండాలుడయ్యాడు. విశ్వామిత్రుడు క్షత్రియుడు, బ్రాహ్మణుడైనాడు. వీరి వంశస్థులే కౌశికస గోత్ర బ్రాహ్మణులయ్యారు. విశ్వామిత్రుని కుమారులు కొందరు శూద్రులయ్యారు. నవబ్రహ్మలలో ఒకడైన దక్ష ప్రజాపతి కుమారుడు పృషదుడు బ్రహ్మజ్ఞాని లేని కారణాన శూద్రుడిగా మారాడు. నేదిష్ఠుడనే మహారాజు కుమారుడు నాభుడు, ఇతనికి క్షేత్రజ్ఞానం లేని కారణాన, వర్తక జ్ఞానం ఉన్న కారణాన వైశ్యుడిగా మారవలసి వచ్చింది. శత్రువులైన రథోత్తరుడు, అగ్నివేశ్యుడు, హరితుడు బ్రహ్మజ్ఞానం వలన బ్రాహ్మణులుగా గుర్తించారు. హరితుని పేరు మీదే ఆయన వంశస్థులకు హరితస గోత్రం వచ్చింది. విష్ణు పురాణం ప్రకారం ఇది తెలుస్తోంది. శౌనక మహర్షి కుమారులు 4 వర్ణాలకు చెందినవారుగా మారారు. ఇది కూడా విష్ణు పురాణంలోనే ఉంది. అలాగే గుత్సమధుడు, వేతవ్యుడు, వృత్సమతి వీరి కుమారులు కూడా 4 వర్గాలు చెందినవారుగా అయ్యారు. కులముతో పని లేకుండా మన హిందూ ధర్మం జ్ఞానం పైనే ఆధారంగా నడిచింది, జన్మం మీద కాకుండా నడిచిందని చెప్పి వజ్రసూచికోపనిషత్తు మనకు తెలియజేస్తోంది. కాబట్టి అందరూ కూడా జ్ఞానాన్ని పెంచుకొని ఉత్తమ వ్యక్తులుగా గుర్తింపు పొందాలని కోరుతున్నాను.